ఉఫ్ఫో అని ఊదుకుంటా, కళ్ళ నిండా పొగ నిండంగా, కళ్ళన్నీ మంటలు మండంగా నేను అండక తింటాను. నా గంతు నేను తోముకుంటాను, నా పల్లె నేను తోముకుంటాను, నా చేయి నేను కడుక్కుంటానా, నాది నేను అంటక తింటానా.
అది నీ బలుపు, అది నీ మదం. అదే నువ్వు పొయ్యి కింద కట్టెలు పెట్టాలి, పొయ్యి మీద గంజలు పెట్టాలి, గొట్టమట్టి ఉప్పు ఉప్పు అని వేలు కూదాలి. నీ సల్లలు
ఏ కళ్ళరా కళ్ళల్లా
నీ కళ్ళలో పొయ్యిని పడాలి. ఎదిగిన కోడలున్నది, ఎదిగిన కొడుకున్నారు, వాళ్ళ దగ్గర పోతే నీ బట్ట పెడతారు, నీకు అన్నం వేస్తారు, పూలెక్క మీద ఆడుకుంటారు.
అట్లనా?
నీ మదం వచ్చి నువ్వు ఉప్పు ఉప్పు అని
వాడు అంటాడు, నీ కొడుకు లేరా, నీ కోడలు లేదా, నీ బిడ్డ లేదా, ఆడి పోతుందయ్యా నిన్ను సుఖంగా తాస్తారు అన్నాడు. నువ్వు అన్నవన్నీ ఏం పోతా, అవ్వగండాన పుట్టే పాపకార్యం ఉంటున్నది. దాని మొక్కలుతే పిడా దత్త పిడా దత్త. రే
పాడుకాను కాదు మరి ఎల్లకాలం ఉంటాడు కానీ
కొడుకుల చేతి రే కొడుకుల చేతి అన్నం తిన్నాక కొడదాని చేతి గంజి తాగినాక ఎందుకు రాయి తను భూమి మీద? కొడుకుల చేతి అన్నం తిన కొడదాని చేతి గంజి దాగా.
కొడలు
మరి గంజాగు మరి ఏం తాగుతావు?
అంటే నీకు కోడలు బిడ్డ అనుకోవాలి. అరే సార్ బిడ్డ అని అంటావు
రే కొడుకుల చేతి అన్నం తిన కొడదాని చేతి గంజి దాగా, కొడుకుల చేతి అన్నం తిన్నాక కొడదాని చేతి గంజి తాగినాక ఈ భూమి మీద ఈ తను బతికెందుకు రా? కొడుకుల చేతి అన్నం తినటోని కాదు, కొడదాని చేతి గంజి తాగేటోని కాదురా. నా చెయ్యి నేను ఎందుకు అలతగా తినాలి? వారి నా ఈడేమన్నా వేయిందా, నా జోడేమన్నా వేయిందా? పెళ్లి మీద ప్రేమలైనా ప్రేమలు కలిగరా, పెళ్లి మీద ప్రేమలైనా.
నా
బా అరే మంచిగా ఉన్నది ఆట.
నన్ను ఎక్కిరించి పెడతావరా లుచ్చా?
బండి అటు మోక ఇటు మోగుతుంది.
నన్ను ఎక్కిరించి పెడతావరా?
ఏ కాదయ్యా, నీలక యాక్షన్ నేర్చుకున్నాను నువ్వు తాను చెప్పిన.
అద్దాత ఎవరి యాక్షన్ కాదు. పెళ్లి మీద ప్రేమలైనా ప్రేమలు కలిగరా, పెళ్లి మీద ప్రేమలైనా వారి నా ఈడేమన్నా పోయిందా, దోడేమన్నా?
పోయా అదో చెప్పలు చెప్పలేకు కనిపిస్తుంది.
కింద తెల్ల మీద నల్లయా?
మీద నా నల్లగా కింద తెల్ల అటు ఇజ్జత అవుతుంది.
తెప్పలే తెప్పలే లేస్తానే.
ఇజ్జత అవుతుంది.
వారి
పోయా ఇక నీకు ఆ పెళ్ళి ఈ పెళ్ళి అవుతుంది. ఇక నాలుగు రోజులు ఏందనుకో ఇక ముంగళ కొనవాడుకుంటారు.
అయిపోయింది.
ఇక నాలుగు సప్పళ్ళు నా కట్టకమ్ము కట్టకమ్ము జజ్జనం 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 జం. నా ఎటుకపోయలు ఎటుకపోయలు జజ్జనం జజ్జనం.
గతకొంత వచ్చినా అరే ఆ పెళ్లి కావాలంటే ఇంకా నాకు సానేళ్ళు పడుతుంది.
అది
కానీ బిడ్డలారా, నాలుగు రాజ్యాలు నవ్వకుండా మూడు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి ఆగో నాకు దగ్గర పిల్లలేని అడగచ్చి కత్తి కంకణం కట్టుకొని బాలకు బాసికం కట్టి కళ్యాణం చేసుకురాండి నాకు. కత్తి కంకణం ఇట్టిగో కత్తి
ఏమో పని అవుతుంది.
ఇంకా అరే కానీ నా తదిరి పోటీ అన్నా.
ఓ ఓయ్యా ఇప్పుడు మొత్తం తెల్లటికలేనా నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, బిడ్డ ఉన్నది, కోడలు ఉన్నది. మేము పోయినాం అనుకో మా డాలానికి పిల్ల కావాలి అని తిరిగి అనుకో మమ్మల్ని అంటారు.
కానీ ఎట్లా చేసి ఇగో నాకు పిల్ల చేసి అరే కత్తి కంకణం బాలకు బాజ్యం కట్టి లగ్గం చేసుకురాలి. కానీ ఒక్క మాట,
ఏమాట
నాకింత అండిపెట్టదాన్ని చేసుకురాలి, దానికి నేను అండిపెట్టదాన్ని చేసుకోరాకుండ్రి, దానికి నేను అంటిపెట్టదాన్ని చేసుకో చేసుకోరాకు. నేను చూస్తే గట్టి ఉంది వ్యవహారం. అరే
అయ్యా మేము పోతాం, నువ్వేం బాధపడకయ్యా, చూసుకొస్తాను.
పోరి బిడ్డ చూసుకురా బిడ్డ, నాకు రంది లేదు బిడ్డ, నువ్వు నాకు నువ్వు నాకు రంది ఎక్కదు.
నువ్వేంద్ర అంది పెట్టుకుంటున్నావు అయ్యా? నువ్వు నీకు రందేం లేదు పో.
ఏమో ఏమో ఓ రారి ఏందిరా నువ్వు అటు మాట్లాడుతున్నావా ఇటు మాట్లాడుతున్నావా?
ఓ ఏంద్రా?
పేరు మరి తనలు వేస్తావు ఇక మరి వెళ్ళిపోదామని ఆ డాల్నాయుడు పడుతున్నాడు. ఫోటో ఇచ్చిండు, ఫోటో పట్టుకున్నాడు. నాలుగు రజాలు అనుకోని ముందు తిరిగి వస్తావా అని వాళ్ళ బయలు వెళ్ళినా అయ్యో రామ రామ జయ రామ రామ
అయ్యా రామ రామ రే రామ రామ.
ఊరంటూ వాసినారా ఉల్లి తోట వాళ్ళు ఆ ఊరంటూ వాసినారా మాలంటూ వాసినారా మల్లె తోట వాళ్ళు మాలంటూ వాసినారా డాల్ ఫోటో పట్టుకొని పన్నెండు దేశం వచ్చిన పన్నెండు దేశంలోనా అయ్యా మా రాజు డాల్ నాయనకి వారికి పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, కోడలు వచ్చింది, బిడ్డ పుట్టినాక భార్య ప్రాణం ఏందని ఒక మాట చెప్పుతే నా బిడ్డ ఏమైనా ఆదుకున్నదారని మారవని ఏమైనా కొట్టాలని కొట్టవచ్చానమ్మా. ఓరి వారి ఏ ఊరు వేనా, ఏ పల్లె వేనా, ఏ జిల్లా వేనా, ఏ తాలూకా వేనా అనరని మాటలు అంటారు. కొట్టాలని అనుకోని దెబ్బలు కొట్టవట్టేనా. ఓరి ఆడికెళ్ళి వాళ్ళరా ఏడా వద్దులన్నా వెళ్ళనా మద్దులన్నా దాటనా ఆ నీరు నిమ్మాలెలనా ఆ నీళ్ళ దాటనా. వాళ్ళు వచ్చే తెల్ల తెల్ల బంగ్లాలు ఉన్నాయి, ఆ ఒక్క ఊరి పోదాం. అందుకే అంటారు తలులారా, ఒక్క అబద్ధం ఆడాలి, బావి ఆడాలి, నూరు అబద్ధాలు ఆడి పెళ్లి చేయాలన్నారమ్మా. ఇయ్యా కచ్చిరోగా వాళ్ళు రాని వచ్చిన దండము దండము రాజు రామా దండము చేసుడవయ్యో రామా.
అయ్యలారా, మా ఊరి మనుషులు లెక్క మీరు కనబడతలేదు. మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నదయ్యా? ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదో, ఏ ఊరు ఉన్నదయ్యా?
ఎవరు ఉన్నారయ్యా? ఎవరే ఉన్నారా? ఎవరు ఉన్నారయ్యా?
తలుచుకొని ఉండేటిగా తావురాలు ఎక్కడ, తలుచుకొని ఉండేటిగా. ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ రాజా ఉన్నాదో, ఏ ఊరు ఉన్నదయ్యా?
ఎవరు ఉన్నారయ్యా? ఎవరు ఉన్నారా? ఎవరు ఉన్నారయ్యా?
ఏ ఊరు బిడ్డ మీది?
మరి తెలాకుల రాజ్యం
రే
పోతిరి పో.
అందవాడ కూడా కానీ
అయ్యా, మాది ఢిల్లీ నగరం.
ఢిల్లీ వేరే నగరం
అయ్యా మేము పప్ప మేము పప్పన్న ఆశపడుతున్నాం అయ్యా.
మాడవ దొరకదు బిడ్డ. అరే కందిచేను మొత్తం ఏడు ముడమేనే కాదురా.
ఓయా అట్లా కాదు, మాకు పెళ్లి పిల్ల కావాలి.
పెళ్లి పిల్ల, పెళ్లి సంబంధం మాట్లాడాడు, కూర్చొని మాట్లాడరు, నిలబడి మాట్లాడతారు. కూర్చోరు బిడ్డ, కూర్చోరు కూర్చోరు.
కనుక మాట ఇగో బిడ్డలారా, ఇది ఏ ఊరో కాదు,
ఓ ఏమున్నాయనా?
ఈ ఊరు శిఖరదగిరి నగరం. నా పేరు శిఖరంత రాజు, నా భార్య పేరు సీతాలక్ష్మి. నా గర్భాన పుట్టిన ఒక్కగానొక్క బిడ్డ, నా బిడ్డ పేరు సుకన్యదేవి. నా బిడ్డ పేరు సుకన్య. ఏడు కలిసి వచ్చినట్టు నేను లగ్గం చేద్దామని నేను అనుకున్నా. కానీ బిడ్డలారా, మీ ఢిల్లీ నగరం మీ రాజాను తదితరు ఫోటో ఇచ్చిర్రా?
తెచ్చి తెచ్చిన ఇదిగో.
తెచ్చినా ఇగో
పురవయ్యా
బలం మీద వచ్చింది.
కొన్ని
ఆ తదివీరు ఫోటో ఇచ్చిండ్రు. తదివీరు ఫోటో చూసిండ్రు. ఓర సూపులు కూర మిసం గల్లవాడు, వరుస పనుల వంజకాడు, దాల్నాడు అతి బ్రహ్మాండంగా ఉన్నాడు. కానీ బిడ్డ, మరి నాకు నచ్చ నా బిడ్డ నచ్చద్దా?
ఓయ్యా
చేసుకునే నా బిడ్డ.
అవును,
అయ్యా నా బిడ్డను వెళ్తే మీరు అట్లా కూర్చోరు, కొంచెం ఎక్కడ జరుగు,
ఎందుకు అంటే మా రాదు ఎన్ని రోజులు ఎందుకు పెళ్ళి చేసుకో ఎరికేనా?
నాకు నచ్చుకో ఇంతలు నెట్టుకరగా చెబుతుంది. కానీ అయ్యా నా బిడ్డను మీరు చూడాలిగా.
చూడాలి.
బిడ్డ సుకన్య
అది మా బాబు ఎందుకు పిలుస్తాను కదా, ఏం బాగా మాట్లాడుతాను ఇంటి ముంగట. నీలో నీలో నేల రామ రామ రాఘవ రామ
ఇట్లా సూపేసినాక తర్వాత అవుతాం,
అన్న తమ్మి వెనుకమ్మ
సూపేసినాక తర్వాత
రామ రాఘవ రామ. డాడీ
ఆ?
బిడ్డ ఇవాళ నీకు సంబంధం వచ్చింది.
ఏంది డాడీ నాకు చెప్పిన పెళ్ళి
బిడ్డ ఎదుడు ఫోటో చూడు.
లే లే ఓ మెత్తిరా, ఓ మెత్తి
బాబు, ఓ బాబు
మెత్తి మెత్తి.
ఓ ఓ బిడ్డ ఫోటో తిరవర పట్టుకున్నా బిడ్డ.
కాలు మీదకున్నాయండి ఇట్లా చూడన్నా బాబు మంచిగా పొలగాడు మంచిగా నాకు చెప్పిన పెళ్ళి చెప్పని నా నాతో పొలగాడు అందరికి పెళ్ళి అయిపోతుంది.
చెప్పని అన్న చెత్త. కానీ బిడ్డ మరి వాళ్ళకు నువ్వు నచ్చద్దా?
ఇగో
అయ్యా అయ్యా నాడు ఇమే మా బిడ్డ.
ఓ మంచిగానే వేస్తారే రూపం ఉన్నది. మా రాజా మెచ్చింది కదా, ఒకసారి నీ బిడ్డ ముందు నడవాలి.
నడవన్నా
ఎందుకు?
ఎందుకంటే నీ బిడ్డ కాలంకరో ఏలంకరో. మొన్న మా చిన్న కొడుకు మేము పొలం మాట్లాడినాం, మాట్లాడాక పెళ్లి చేసినాం. మేము చూసినాం ఇక పెళ్ళి అయిందా, పెళ్ళి అయినాక వాళ్ళు కార్లో ఊకున్నారు. ఇంట్లో రావాలిగా, ఇంట్లో కష్టప్పుడు
రావాలి.
కారు దిగి
ఎట్లా కారు దిగి ఇట్లా వస్తుంది. ఇజ్జత మానమేంది? అందుకే కాబట్టి నీ బిడ్డ కాలంకరు ఇప్పుడు బట్ట షాప్లో షోకొచ్చి బొమ్మ
అదే
ఇట్లా గట్లా.
అదే ఇట్లా అంటారు. బిడ్డ ఒకసారి మూడు కట్టినాడు.
నచ్చిందా?
ఒకసారి వెనుకోమాను. అయ్యా మీ బిడ్డ నాకు నచ్చలే.
అగో.
అరే అరే బిడ్డను కూర్చో.
మాకు అద్దు.
నా బిడ్డను అంగట్ల గొడ్డులు కదా తిప్పినట్టు ముంగటి నడువు అన్నారు, వెనక నడువు అన్నారు. నా బిడ్డ కాలగ్గిరుండేపటికి నత్తదని పోతారా, రెక్కంకిరుండేపటికి తొంటదని పోతారా? ఎట్లా పోతారా?
అరే రమ్మంటే ఇట్లా వచ్చి దెబ్బ దెబ్బ ఎందుకోమంటే ఇట్లా పోయింది. ఇక మా ఊరు పోయినాక నీ బిడ్డ ఇట్లా బాట పని ఇట్లా ఇట్లా ఆటోలు ఎటు పోవాలి, బైక్లు ఎటు పోవాలి, కార్లు ఎటు పోవాలి, వెనక నడతలే తిరిగి నడవాలి.
వెనుక నడుస్తానా తిరిగి. అరే బిడ్డ సార్ తిరిగి నడు బిడ్డ,
డాడీ నాకు నడవరా? ఏ వాడుతావు.
గట్టుండాలి మరి.
అంతేనా?
అరే రారా.
ఓ ఇంద్ర.
ఇప్పుడైతే మన రాజు ఏం ఏం చెప్పిండు, గువ్వను ఊసి డ్యాన్ దెబ్బ కొట్టాలన్నాడు. మన ఏ ఊరు పోయినా ఏ పల్లె పోయినా మా రాజుకు పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, పెద్ద కొడుకు పెళ్లి చేసిర్రు, బిడ్డ పుట్టినాక ప్రాణమైంది భార్య అని మనం మాట చెప్పినాం. కొట్టాలని కొట్టిల్లు కదా.
కొట్టిరు కొట్టిరు.
ఇప్పుడు సమాధానం వీళ్ళు మంచిగా బతికారు అనుకో ఎవ్వరికి ఏం రాదు.
మాట
దెబ్బ భార్య భర్తలు ఉండేది అనుకో, ఓ వీడియో అంటే ఆయన ఇచ్చిన లేకపోతే మీ ఇస్తువా వాని ఇయ్య మునిగిపోను, వాని ఇయ్య కాలిపోను, వాడి అంటే వాడి అంటే మనకు బదనం వస్తుంది.
ఆ లంచ పెద్ద చేసింది.
అత్తది.
ఆ లంచ పెద్దవాళ్ళు చేస్తారా అంటే మీ ఇచ్చిన పనులు లేకపోతే మన మాట వస్తుంది.
అదే మంచిగా బతే
అవు అత్త అత్తది అత్తది.
మంచిగా పోతే పెద్ద అసలు ఆదికి రాడు
ఓ పొల్ల అదుట్టం రో, పొల్ల దగ్గర అవుతారు అంటారు.
అదృష్టం అంటారు.
అప్పుడు పొలం అవుతుంది.
అందుకే వాటి మనం తప్పులు పడద్దు, ఉన్న ఉన్నట్టు చెప్పాలి.
పడద్దు చెప్పాలి.
అయ్యా మా పొలాలు నీకు ఇష్టమే, మీ బిడ్డ మాకు ఇష్టమే, కానీ ఒక మాట, మా రాజు డాలానికి ఇవరకు పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పెళ్లి చేసిళ్ళు, కోడలు వచ్చింది, బిడ్డ పుట్టినాక పదకొండు రోజుల భార్య అనిపోయింది.
ఏం మాట? అయ్యో ఎల్లకాలం అందరు బతకత్తరా బిడ్డ?
అందుకే కాబట్టి ముగ్గురు వీనికి నీ బిడ్డని మారువనం ఇవ్వాలి.
సరే ముగ్గురు వీరికి నా బిడ్డని యారన్నారు. ముగ్గురికి నా బిడ్డ ఎత్తే ఏమంటారా?
మరా
మారువనం అంటారు. అబ్బా
లంచ కొడక ఊరమ్ముడు పోయిందా, పేరమ్ముడు పోయిందా, బంగారం వద్ద నా బిడ్డను మారవారం వేయమంటావా?
ఓ డాడీ ఓ డాడీ ఓ డాడీ ఏంది లొల్లి అవుతుంది ఇంటి ముంగట? ఏం లొల్లి పెట్టుకుంటారు?
బిడ్డ ముగ్గురు విలగాల వీరికి మారవారం అంటారు బిడ్డ.
నన్న ఆయన మంచిగా పోతాయి బాబు.
మారవారం పోతావా?
ఓరి వారి ఏమంటాని
మతే నా బిడ్డ, నా బిడ్డ
అంటే నా బిడ్డ నా బిడ్డ
మారవారం పోవద్దు నా బిడ్డ.
మరవన బావతో నా బిడ్డ.
బిడ్డ మనకేం దక్కున్న అంతరం అంటే హైదరాబాద్ కాడ నౌకరైనా చూసుకొస్తా నీకు.
నువ్వు జగత్తే వరకు ఏడా ఐదో రెండేళ్ళు ఐదో నా తోడు పొలగాళ్ళందరికీ పెళ్ళయింది. నాకు మార్వానం అయితే మంచిగా నేను పోతేనే బాబు.
ఎంత కట్టాను పుల్ల.
ఈ పోరి పాడువాడా పాడువాడా
ఓరే పాడువాడా పాడువాడా
బిడ్డ మారు ఆయన ఆయన పోతానంటుంది.
ఓడి వారి మనం అసలే పోవద్దా పొల్లు అంటుంది, మారమైన పోతా అంటుంది. మనం అసలే పోవద్దు, మనం ఇక్కడే కూర్చుందాం కూర్చుందాము, మనం అసలే పోవద్దు పోవద్దు.
ఇక్కడ కూర్చున్నా కూర్చున్నావా అసలే పోవద్దు పోవద్దు.
అరే ఎవరు వారి ఇంకున్నారా నా ఇంటి ముంగట?
ఓ అరే ఇది గవర్నమెంట్ శిశురాడు, నీ ఆకిట్లున్నావా? ఇది నీ పిల్ల మిండందా? గవర్నమెంట్
అంతే మరి, అది గవర్నమెంట్ రోడ్డు.
గవర్నమెంట్ కదా మరి నీ ఆకిట్లున్నావా?
భయ్యా భయ్యా
నాకు ఇట్లా లేడు, నా పందిట్ల లేడు, నాకు ఇట్లా లేడు, నా పందిట్ల లేడు.
డాడీ నేను పోతానే, నేను చేసుకుంటానే, మారవనే మంచిదేనే.
అదే మారానే పోతావా? నీ ఎవ పోరి ఈవిడ ఎట్లా లంచ కొడుకు పోతారా? సరే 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 అయ్యా ఇక నేను చేస్తుంది.
డాడీ నువ్వు నువ్వు పెళ్లి చేయకుండా మంచిదే.
అయితే.